అధ్యక్ష, బడ్జెట్పై మాట్లాడే అవకాశం కలిగించినందుకు, అలాగే ఈ బిల్లుపై మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీకు నమస్సుమాంజలి, నా నమస్సుమాంజలి. నిన్న ఆర్థిక మంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కానీ, ఈరోజు నాలుగు నెలలకి, రానున్న నాలుగు నెలలకి సుమారు ఇప్పుడే ఎనభై ఎనిమిది వేల రెండు వందల పదిహేను కోట్లు ఖర్చుకి ఎంత ఖర్చు పెట్టాలి, ఏ ఏ రంగాలకి ఎసెన్షియల్ అమౌంట్ ఎంత ఎక్స్పెండిచర్ చేయాలని చెప్పినటువంటి మాటలో భాగంగా ఇది సప్తరంగాల సభా వెల్లువ, శబ్ద తరంగాల ప్రజా బడ్జెట్ అధ్యక్ష. ఎందుకంటే నిన్న ఆర్థిక మంత్రి గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు తన మనసును తొడిగినటువంటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రజా దర్పణానికి, ప్రజాస్వామ్య రంగానికి రియల్ సబ్జెక్టు ఈ బడ్జెట్ అధ్యక్ష. కారణం తెలుసు, గత ప్రభుత్వం తాలూకా బడ్జెట్స్ అన్నీ కూడా చూసుకున్నారు. అది కేవలం గ్రాఫిక్ బొమ్మలతో గ్రాఫిక్ బొమ్మలతో డుమ్మా కొట్టే ప్రభుత్వం కల్లారా గతంలో చూసాం. కానీ అలాంటి ప్రభుత్వం ఇది కాదని, గాలి మాటలతో మేడలు కట్టే కవిత్వం ఇది కాదని నిరూపించారు అధ్యక్ష. నిన్న ఎఫ్ఎం గారు చెప్పినటువంటి మాటల్లో సుమారు టూ అవర్స్ ఆయన ప్రతిదీ ఏదో చదివేసి వెళ్ళిపోవడం కాకుండా చదివిన దానికి అర్థాన్ని, పరమార్థాన్ని, యథార్థాన్ని తేటతలం చేశారనమాట. నిన్న అందరు కూడా క్లియర్గా, క్లారిటీగా ప్రపంచ ఆర్థిక నిపుణులు ఏ విధంగా బడ్జెట్కి కేటాయింపుల్లో ఏ ఏ రంగాలకి ఎంతెంత ఇస్తే రాష్ట్రం కానీ దేశం కానీ సర్వతోముఖాభివృద్ధి చెందుతుంది అనే రీతిలో, అనే నీతితో నిన్న మాట్లాడిన స్థితి, పరిస్థితి మనం గమనించాం అధ్యక్ష. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో మనం క్లియర్గా చూసాం, ఏ ఏ మాట చెప్పినా అవి నీ నీటి మాటలు, నీటి బుడగలే తప్ప ముందుకు అడుగులేసినటువంటి పరిస్థితులు కనిపించేవి కావు. ఎప్పుడైనా ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా సరే కొంచెం సర్వతోముఖ అభివృద్ధి చెందాలనుకుంటే విద్యకి, వైద్యానికి, వ్యవసాయానికి, మూడు రంగాలకి మినిమం అది అత్యంత ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఏ ప్రభుత్వానికి ఉంది అధ్యక్ష. ఆ దిశగా అడుగులేసినటువంటి ఏకైక ప్రభుత్వం కానీ ఏది లేదంటే ఆ దిశగా ఆలోచిస్తున్నటువంటి ఏకైక నాయకత్వం కానీ, ఆ దిశగా ఆలోచిస్తున్నటువంటి ప్రజాప్రతినిధి తాలూకా మనస్తత్వం కానీ కొట్టొచ్చినట్టు కనిపించేది వినిపించేది ఎక్కడంటే జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలోని మాత్రం చెప్పక తప్పదు అధ్యక్ష. ఎందుకంటే మీకు తెలుసు, విద్యకి వైద్యానికి వ్యవసాయానికి చేతునిస్తే రాష్ట్రం స్వయం సమృద్ధి దిశగా పయనించడంతో పాటు ఆనందంగా శయనించడం కూడా కనిపిస్తుంటుంది, అలా అనిపిస్తుంటుంది, అలా వినిపిస్తుంటుంది కూడా. ఈ మూడు రంగాలు కూడా గత ప్రభుత్వం ఈ విద్యని కానీ వైద్యాన్ని కానీ లేదు అంటే అగ్రికల్చరల్ కానీ విప్ర విస్మరించడం వల్ల ఆరోగ్యశ్రీ ఏమైంది, అనారోగ్యశ్రీగా మారిపోయింది. విద్య అనేది విద్య కింద పరిమితం అయిపోయింది. అక్షరాస్యతలో మనం మొత్తం అన్ని రాష్ట్రాల కన్నా ముప్పై స్థానంకి వెనక్కి వెళ్ళిపోయాం నిరక్షరాస్యత. చదువుకోలేనటువంటి వాళ్ళు, చదువుకోలేక ఉన్నటువంటి కుటుంబాలు, వేలాది కుటుంబాలు ఈ రాష్ట్రంలో ఉండిపోయిన స్థితులు చూసాం. అప్పుడు క్లియర్గా చూసిన తర్వాతే అది ఎలా చూసాం, మీరు మేము చూడటమే కాదు, సాక్షాత్తు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేసినటువంటి మన నాయకుడు ఆయన అడుగులు వేస్తుంటే ఆయన వెనకాతల జైహో జగనన్న అనే నినాదాలతో చిన్నపిల్లలు కూడా పరిగెడుతూ అడుగులేస్తూ ముందుకు వస్తూ, అయ్యో చదువులు మానేసి ఎందుకు వస్తున్నారు, ఎందుకు ఈ విధంగా ఉంటున్నారు, చిరిగిన బట్టలతో ఒకడు ఎవరో ఉన్నతమైనటువంటి ఉన్నత వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఎవరైనా సరే సూటు బూటు వేసుకొని వెళ్తుంటే వాళ్ళ వైపు చూసి ఇక్కడ నీట్గా లేకున్నా కేవలం ఎక్కడో హోటల్లో ఉన్నటువంటి మిగిలిపోయినటువంటి తిండికి పరిమితం అయిపోయి రోడ్డు పక్కన ఉన్నటువంటి తిండి కోసం వెంపర్లాడుతున్నటువంటి వాళ్ళ తాలూకా స్థితులు కూడా బాగా ఆకలింపు చేసుకున్నారు. కాబట్టి నోనో ఎట్టి పరిస్థితుల్లో ఎడ్యుకేషన్కి ప్రయారిటీ ఇవ్వాలి. ఎడ్యుకేషన్ ప్రయారిటీ ఇచ్చినటువంటి ఏ ప్రభుత్వం అయినా సరే పాపులారిటీ ఉంటుంది. దానికి దానివల్ల ఎడ్యుకేషన్కి ఇచ్చినాడే మనకి అర్థం పరమార్థం ఉంటుందని ఆ రోజు ఆయన అడుగుల్లోనే చవి చూశారు అధ్యక్ష. అందుకనే ఎడ్యుకేషన్లో చాలా చాలా రిఫార్మ్స్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి. కాబట్టి విద్యకి, వైద్యానికి, వ్యవసాయానికి మూడు రంగాలకి ప్రాధాన్యత ఇచ్చి ముందుకు వెళ్ళారు కాబట్టి ఈరోజు రాష్ట్రం స్వయం సమృద్ధి సాధించగలుగుతుంది, స్వతంత్రంగా ఎదగలుగుతుంది, స్వతంత్రంగా సమాజంలో వదగలుగుతుంది. ఇలాగే ఇప్పటికి కూడా ఈ స్థితికి చేరుకోలేనటువంటి ప్రపంచంలో ఎన్నో దేశాలు ఈరోజు మన దేశంలో రాష్ట్రాలు కూడా విద్యకి, వైద్యానికి, వ్యవసాయ రంగానికి ఎప్పుడు కూడా సముచిత స్థానం ఇవ్వలేక అనుకున్న స్థాయిలో స్వయం సమృద్ధి సాధించలేనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మిగిలిన రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ చాలా చాలా రాష్ట్రాలు ఉన్నాయి అధ్యక్ష. అందుకనే ఆరోగ్యశ్రీని ఆరోగ్యశ్రీ అనారోగ్యశ్రీగా మార్చినటువంటి పరిస్థితి తెలుగుదేశంలో జరిగింది. విద్యని విద్యగానే మరిపోయి ఇదైపోయింది. అలాగే ఇక్కడ వైద్యం కూడా why why వైద్యం కూడా ఎలాగొచ్చిందంటే కనీసం కనీసం పేదవాడికి ఏమాత్రం కూడా సాయం చేయలేని పరిస్థితులు ఉండడం వల్ల వైద్యం అదేంటంటే పేదవాడికి అందని నైవేద్యంగానే మారిపోయింది అధ్యక్ష. వ్యవసాయం అయితే పేరులోనే వ్యవసాయం ఉంటుంది కానీ ఆ వ్యవసాయానికి సాయం ఇచ్చినటువంటి దాఖలాలు గత ప్రభుత్వంలో లేవు అధ్యక్ష. కాబట్టి అన్ని రంగాలు కూడా నిర్వీర్యం అయిపోవడానికి ఈ మూడు రంగాలకి ఎప్పుడైనా ఏ ప్రభుత్వమైనా ప్రాధాన్యత ఇవ్వకపోతే ఆ రాష్ట్రం అధోగతి అయిపోయినట్టే లెక్క. ఇది మన నాయకుడు గుర్తించారు కాబట్టి ఎంత ఇదిగా తీసుకొచ్చారు చూడండి ప్రతి ఇయర్ కూడా. ఎందుకంటే ఇక్కడ బ్యూరోక్రాట్స్ కూడా ఉంటారు, ఉన్నారు, వింటారు కూడా. ఎవ్రీ వీక్ టూ టైమ్స్ ఆరోగ్యశ్రీ మీద కానీ హెల్త్ మీద కానీ రివ్యూ చేసినటువంటి ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా ఉందంటే ఆలోచించమనండి. ఏ కేవలం ఓన్లీ ఈ హెల్త్ మీద మెడికల్ డిపార్ట్మెంట్తో ఉన్నటువంటి రివ్యూ చేయడం కానీ, అలాగే ఎడ్యుకేషన్. అందుకనే విద్యకి వైద్య వైద్య రంగంలో అనేకమైన రిఫార్మ్స్ తీసుకొచ్చి తీసుకొచ్చిన పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. ఇలాంటి పరిస్థితుల్లో అక్షరాస్యతలో ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉండాలని, వెల్త్ పరంగా హెల్త్ పరంగా దేశంలో మూడో స్థా ముప్పై స్థానానికి వెళ్ళిపోయిన దాన్ని ఈరోజు నెంబర్ వన్ స్థానానికి తీసుకొచ్చారంటే ఇది ఐదేళ్ళు గత ఐదేళ్ళు మనం తీసుకొచ్చినటువంటి రిఫార్మ్సే దీనికి కొలమానం. అలాగే ఆయా రంగంలో చదువుతున్నటువంటి వాళ్ళ పట్ల అభిమానం అని మాత్రం చెప్పక తప్పదు అధ్యక్ష. కానీ ఈరోజు మన నాయకుడి సారథ్యంలో, మన జగన్ సార్ నాయకత్వంలో, వైసీపీ నేతృత్వంలో జీడిపిలో కూడా మూడో స్థానంగాను, విద్యారంగంలో మొదటి స్థానంలోను, వైద్య రంగంలో నాలుగో స్థానంలోను, వ్యవసాయ రంగంలో రెండో స్థానంలోను దేశంలో ఉన్నత స్థాయికి చేరుకుందంటే అది పాలకుడి తాలూకా నైజం, అదే జగన్ గారి తాలూకా ఇజం, ఈ ప్రభుత్వం తాలూకా రిజం అని మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తున్నాను అధ్యక్ష. ఇకపోతే ఇక విద్యకి వైద్యానికి వ్యవసాయ వ్యవసాయ రంగానికి చేయూతనివ్వడం వల్ల రాష్ట్రం ఎంత స్వయం సమృద్ధి సాధించిందో నిన్న క్లియర్గా క్యాటికల్గా గణాంకాలతో సహా గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పారు అధ్యక్ష. అంచేత మన సీఎం గారి తాలూకు ఏం కానీ, మన సీఎం గారి తాలూకు జగన్ గారి తాలూకు థీమ్ కానీ, మన సీఎం గారి తాలూకు డ్రీమ్ కానీ ఇవి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ సార్థకత చేసుకోవాలని సాధించిన వై వైనాన్ని బడ్జెట్ క్లియర్గా గణాంకాలు ఇచ్చినటువంటి పరిస్థితులు మనం ఒకసారి మనం లెక్కేసుకుంటే నిన్న బడ్జెట్లో రెండు లక్షల ఎనభై ఆరు వేల కోట్లు ఓటాన్ అకౌంట్ బడ్జెట్. మన మహిళారాణులు ఆంధ్రావనిగా, అన్నపూర్ణ ఆంధ్రావనిగా, సంక్షేమ ఆంధ్రావనిగా, సంపన్న ఆంధ్రావనిగా, భూభద్ర ఆంధ్రావనిగా, అంటే యాక్చువల్ రీసర్వే సంబంధించి సప్తస్వరాల సరాగాల సంగీత సామరస్య సస్యశ్యామల సువర్ణ పాలన అందించడం, సాధించడం ఈ ప్రభుత్వం లక్ష్యమని ఈ బడ్జెట్లో పొందుపరిచారు అధ్యక్ష. అందుకనే ప్రతి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సభ్యుడు కూడా దీన్ని సమర్థించవలసినటువంటి అవసరం ఉంది. ఈ బడ్జెట్ని ఎట్టి పరిస్థితులు కూడా ఎప్రిషియేట్ చేయవలసినటువంటి అవసరం ఉంది అధ్యక్ష.
ఈ వచ్చే నువ్వు అక్కడికి వెళ్ళు, ఇవి వచ్చే నాలుగేళ్లలో రాష్ట్రం వ్యవసాయ రూపేణా మనం లెక్కేసుకుంటే అధ్యక్ష, అగ్రికల్చరల్ రూపేణా ఓన్లీ అగ్రికల్చరల్కి ఎంత ఎంత ఇచ్చారని చూసుకున్నట్లయితే ఎనభై ఎనిమిది వేల రెండు వందల పదిహేను కోట్లు అధ్యక్ష. ఏం ప్రతిపాదించగా విద్యకైతే ముప్పై మూడు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది కోట్లు, రూరల్ డెవలప్మెంట్ సంబంధించి చూస్తే పదిహేడు వేల ఎనిమిది వందల కోట్లు, అర్బన్ డెవలప్మెంట్కి తొమ్మిది వేల ఐదు వందల కోట్లు, వ్యవసాయ రంగానికి పద్నాలుగు వేల మూడు వందల ఎనభై ఆరు కోట్లు, ఇరిగేషన్కి పన్నెండు వేల ముప్పై ఆరు కోట్లు. కొంచెం ఇరిగేషన్ కూడా కొంచెం ఇంకా మా, ఎందుకంటే మా ఉత్తరాంధ్ర బాగా బ్యాక్వర్డ్ ఏరియా కాబట్టి మీరు కూడా ఉత్తరాంధ్ర సంబంధించినటువంటి స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ కానీ ఉత్తరాంధ్ర సంబంధించినటువంటి వాళ్ళు కానీ కొంచెం సజెషన్ ఏంటంటే ఉత్తరాంధ్రలో ఫైనాన్స్ మినిస్టర్ గారు అన్నీ చేసినా ఉత్తరాంధ్ర సంబంధించినటువంటి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కూడా ఇందులో కేటాయింపులో కొంచెం కలిపి ఉంటే బా బాగుంటుందని నా సలహా అధ్యక్ష. ఆ విషయంలో ఎఫ్ఎం గారు కొంచెం ఫైనాన్స్ మినిస్టర్ గారు ఈ విషయంలో గుర్తించుకోవాలనేది చేసుకుంటూ వెల్ఫేర్ సంబంధించి ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి సంబంధించి మాత్రం మోస్ట్ ప్రయారిటీ ఇస్తే మనకి సుమారు ఏడు లక్షల ఎకరాలు సాగులోకి వస్తుంది. అది కేటాయింపులో ఓటాన్ అకౌంట్ అయినా ఆ కేటాయింపులో దానికి ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలనేది నా సలహా అధ్యక్ష. అలాగే ఇదే ఇప్పుడే ఇచ్చారు, లేదు లేదు only only five ten minutes.
టెన్ మినిట్స్ అయిపోయింది, పది నిమిషాలు అయ్యింది.
సంక్షేమానికి వెల్ఫేర్ సంబంధించి నలభై నాలుగు వేల కోట్లు, బీసీ వెల్ఫేర్కి సంబంధించినటువంటి బీసీ సంక్షేమానికి ఇరవై తొమ్మిది వేల కోట్లు, ఎస్టీ ఎస్సీ సంక్షేమానికి తొమ్మిది వేల రెండు వందల తొంభై ఏడు కోట్లు, ఎస్టీకి నాలుగు వేల నూట ముప్పై మూడు కోట్లు, మైనార్టీకి రెండు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు కేటాయించారు అధ్యక్ష. ఇది ఈ కేటాయింపులు ఎలా ఉన్నాయంటే ఏదో ఫిగర్స్కే కాదు, ఫిగర్స్ చూపించేసి మళ్ళీ అది ఈ గణాంకాలు ఓన్లీ ఆ ఫిగర్స్కే పరిమితం కాదు, కార్యరూపం దాల్చడం కోసం వాస్తవానికి అనుగుణంగా ఉండటం వల్ల ముఖ్య రంగ ముఖ్య రంగాలు మెయిన్ మెయిన్ ఏవైతే ఉన్నాయో, ఏవైతే డిపార్ట్మెంట్స్ ఉన్నాయో డిపార్ట్మెంట్స్ ప్రాధాన్యత ఇవ్వడం వల్ల నిన్న ఆర్థిక మంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ని మనం అందరం కూడా ఆమోదించక తప్పదు అధ్యక్ష. మత్స్య సంపద ఓన్లీ ఫిషరీస్ ఒక్కటి లెక్కేసుకుంటే అధ్యక్ష రెండు లక్షల నలభై మూడు వేల మంది మత్స్యకార కుటుంబాలు చేపల నిషేధ కాలంలో ఈ రాష్ట్రంలో ఆర్థిక సహాయం నాలుగు వేల నుంచి పదివేలు పెంచారు. ఇది చాలా గ్రేట్ థింగ్ అధ్యక్ష. ఎందుకంటే ఎవరు ఏ రంగమైనా వృత్తులు చేసుకుంటుంటారు కానీ ఓన్లీ ఫిషరీస్కి ఫిషరీస్కి ఇంత ప్రయారిటీ ఇచ్చి వాళ్ళు ఏమో వాళ్ళకి కొన్ని ఇప్పుడు మనకి ఏంటంటే సీజను వర్షాకాలంలో ఎప్పుడైనా అతివృష్టి వచ్చినప్పుడు కానీ ఏదైనా తుఫాన్లు సంభవించినప్పుడు కానీ వాళ్ళు నెల రెండు నెలలు సముద్రంలోకి వెళ్ళి ఫిషరీస్ ఫిషింగ్ చేయడానికి కుదరదు అధ్యక్ష. అలాంటి మూమెంట్లో ఏదైతే ఆ నిషేధ కాలంలో ఉన్నటువంటి ఆ కుటుంబాలన్నిటికీ కూడా నాలుగు వేల రూపాయల నుంచి పదివేలు పెంచారంటే ఇది చాలా చాలా ఎంతో ఉన్నతమైనటువంటి భావజాలు ఉంటే కానీ చేయరు. ఇది ఎలా వచ్చింది, ఈ ఆలోచన ఎలా వచ్చింది? పాదయాత్రలో చేసేటప్పుడు అగో అప్పుడప్పుడు మా అమరు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో తడిచారు అధ్యక్ష. అప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఆ ఫోటోలు అవి కూడా క్లియర్గా ఉన్నాయి. ఫిషరీస్ బీచ్ బీచ్ రోడ్ అంటే వెళ్ళేటప్పుడు విజయనగరం శ్రీకాకుళం నుంచి వెళ్ళేటప్పుడు కుంభవరసు కూర్చేస్తే అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు అందరూ పరుగు పరుగున వచ్చారు. హరిపాదాన పుట్ట అంటే గంగమ్మ అని ఒక ఇందులో ఒక సాంగ్ కూడా ఉంటుంది శుభ సంకల్పం సినిమాలో. అది ఏంటంటే క్లియర్ కొట్టొచ్చినట్టు ఫిషరీస్ తాలూకా పరిస్థితులు ఎలాగ ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి అని చూసిన తర్వాత ఆయన ఆ వేళ పాదయాత్రలో చూసినప్పుడు కూడా చూసారు, అయ్యో ఇంత ఖాళీగా ఉండిపోయి మనందరం కూడా కొంతమంది మిగిలినటువంటి వర్గాలు ఏమైనా ఉంటే జాలీగా ఉంటారు, కానీ వీళ్ళేమో ఖాళీగా ఉంటున్నారు, ఇక్కడ వీళ్ళకి జాలీ లేదు, ఎప్పుడైనా ఇలాంటి సంభవిస్తే మోలీ జరిగిపోతుంటుంది, వీళ్ళకి ప్రమాదం, కాబట్టి ఇలాంటి వాళ్ళకి సాయం చేయాలని ఆ రోజున ఆయన మనసులో ఆయన హృదయంలో ఆయన మేద మదిలో తట్టింది. మదిలో తట్టినటువంటి అంశం ఈ నాలుగు వేల నుంచి పదివేలు చేయాలనే ఆలోచన. కానీ అలాగే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మా పడవల మీద వెళ్తుంటారు, మీకు తెలుసు కదా మన దగ్గర అంతా మనదంతా సముద్ర తీరం కాబట్టి. ఎందుకంటే నేను చెప్పేది ఏది కూడా ఇది ప్రభుత్వానికి భారం కాదు, ఇదే ఇది ఇవ్వడం వల్ల ఎవరికి నేరం కూడా కాదు, వాళ్ళకి ఇవ్వడం ఘోరం కూడా కాదు. ఎందుకంటే అది సమంజసం అనమాట, వాళ్ళకి ఏ దినదినగండం పరిస్థితి అనమాట. అందుకని వాళ్ళకి ఇచ్చే పడవ మీద అక్కడ ఉన్నటువంటి షిప్పుల్లో వెళ్తున్నటువంటి వాళ్ళు బోట్స్ ఉంటున్నప్పుడు లీటర్ డీజిల్ ఆరు రూపాయల నుంచి తొమ్మిది రూపాయలకి సబ్సిడీ ఇచ్చారు అధ్యక్ష. ఇది సబ్సిడీ అది ఎప్పుడు ఏ ప్రభుత్వం అలాగా చేయలేదు, అది మన ప్రభుత్వంలోనే ఆ సంకల్పించినటువంటి పరిస్థితులు. ఇవన్నీ వాస్తవానికి అనుగుణంగా ఉన్నాయి అధ్యక్ష. ఇవన్నీ కూడా దీని మీద ఏంటంటే అలాగే ఇంకోటి ఏంటంటే ఫిషరీస్ సడన్గా చనిపోతే ఐదు లక్షల నుంచి పది లక్షలు పెంచారు. చూడండి, ఇవన్నీ కూడా ఏంటంటే ఫిగర్స్తో గణాంకాల రూపంలో ఇచ్చినటువంటి అన్నీ కూడా మాటలకు పరిమితం కాదు, చేతల్లో చూపించినటువంటి మన మన ప్రభుత్వం కాబట్టి. ఇక్కడ హౌసింగ్ అయితే ఇంక చెప్పక్కర్లేదు. టీడీపీ హయాంలో మొత్తం అంతా ఐదేళ్ళు చూస్తే వాళ్ళు కేవలం నాలుగు లక్షల అరవై మూడు వేలు ఇల్లులు ఇల్లులు ఇచ్చారు. ఇల్లు పట్టాలు కాదు, దీ దీనిలో అయితే పట్టా ఒక పట్టాలు కూడా లేవు. కానీ ఈరోజు ఇల్లు పట్టాలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు కూడా మొత్తం ఈ ఐదేళ్ళలో ముప్పై లక్షల అరవై ఐదు వేల మూడు వందల పదిహేను ఇల్లు పట్టాలు పంపిణీ చేసినటువంటి ఘనత వైఎస్ కాంగ్రెస్ వైఎస్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మాత్రం చెప్పక తప్పదు. ఎందుకంటే మన వైసీపీ ప్రభుత్వంలో నేను ఇచ్చాం, అంచేత పట్టాలు ఇచ్చిన వాళ్ళందరూ మన చుట్టాలే, అది ఎట్టి పరిస్థితుల్లో మనం లెక్కేసుకోవాలి అధ్యక్ష. పట్టాలు ఇచ్చినటువంటి వాళ్ళందరూ చుట్టాలు కాబట్టి పట్టాను పొందినటువంటి వాళ్ళందరూ కూడా ఆ చట్టా పట్టాలు వేసుకొని ఈరోజు జైహో జగనన్న అనే రీతిలో ఈరోజు మన మన వైపు నినాదాలు చెప్తున్నారు. మన విధానాలు నచ్చాయంటే ఇది ఇది ఆలోచించాలన్నమాట. అంచేత జనరంజకమైనటువంటి పరిపాలన ఈ ఐదేళ్ళు అందించింది మన ప్రభుత్వం అని చెప్తున్నాను అధ్యక్ష. ఇది ఒక విషయం అధ్యక్ష. ఇక ఇది ఒకటే కాకుండా ఇల్లులు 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 ఇది నేను ఏంటంటే ఇల్లు పట్టాలు చెప్పాను అధ్యక్ష. ఇల్లులు అయితే ఒక్కో ఇంటికి లక్ష ఎనభై వేలు అనుకుంటున్నారు క్యాల్కులేషన్. కాదు కాదు, ఇల్లు లక్ష ఎనభై వేలు ఇవ్వడంతో పాటు అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఆరు లక్షల తొంభై వేల రూపాయలు కేటాయించి లేఅవుట్స్ కోసం లేఅవుట్స్ కోసం ఇచ్చి ఎలక్ట్రిఫికేషన్ కానీ అక్కడ డెవలప్మెంట్ కానీ అక్కడ గృహ నిర్మాణం కోసం ఆరు లక్షల తొంభై వేలు ఒక్కొక్క ఇంటికి ప్రభుత్వంపై భారం పడ్డది అధ్యక్ష. అంటే సో ఒక ఇంటి వాల్యూ చూసుకున్నట్టయితే పట్టాతో కానీ చూస్తే between ten lakhs to fifteen lakhs వరకు కూడా మనకి ఒక ఎసెట్ని క్రియేట్ చేసినటువంటి ఘనత ఉంది. అందుకనే ఎప్పుడో గత ప్రభుత్వాలు గడిచినటువంటి ప్రభుత్వాలు ఇల్లు ఇవ్వచ్చు, మనం ఇల్లు ఇవ్వలేదు, ఊర్లు ఇచ్చాం. ఇల్లు ఆ రోజుల్లో ఇల్లు ఇవ్వచ్చు ఎవరైనా ఒకరో ఇద్దరు, కానీ మనం ఊర్లు ఇచ్చాం. ఈవేళ జగనన్న కాలనీలుగా ఎక్కడ చూసినా ఎందుకు మా చోడవరం నియోజకవర్గంలోనే సుమారు నూట పది లేఅవుట్లు ఉన్నాయి అధ్యక్ష. అది అది పరిస్థితి. అలా మీ దగ్గర కూడా ఉంటాయి, అలా ప్రతి మెంబర్ దగ్గర కూడా ఉంటాయి అధ్యక్ష. ఈ పథకాల్లో టోటల్గా ఈ పథకం కింద రెండు ఇరవై రెండు లక్షల ఇల్లులు కే కేటాయించగా ఇప్పటికే తొమ్మిది లక్షల ఇల్లులు కట్టుకున్న అధ్యక్ష. కట్టుకున్నటువంటి జగనన్న కాలనీలో అయితే మాత్రం ఏంటంటే పదకొండు వేల ఇక్కడ ఉన్నటువంటిది జగనన్న కాలనీలో లక్ష అరవై రెండు వేల ఐదు వందల ముప్పై మంది ఈరోజు ప్రజెంట్ నివాసం ఉంటున్నారు అధ్యక్ష రాష్ట్రంలో జగనన్న కాలనీలో. ఇక విద్యా దీవెన చూస్తే మనం చెప్పక్కర్లేదు, పదకొండు వేల తొమ్మిది వందల కోట్లు జగనన్న విద్యా దీవెన. అదే ఎడ్యుకేటెడ్స్ ఎడ్యుకేషన్ చదువుతున్నటువంటి వాళ్ళందరూ కూడా లాలన, ఇది జగనన్న పాలన అని చెప్పక తప్పదు అధ్యక్ష. అది అది టోటల్గా విద్యా దీవెన ఇంత ఖర్చు చేసాం అధ్యక్ష. ఏ అలాగే ఇక్కడ ఎంతోమంది ఉన్నత విద్య చదువుకోవడానికి ఇది చాలా చాలా దోహదపడ్డది. ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ ఇదివరకు ఉన్నత స్థాయికి ఉన్నత చదువుకి వెళ్ళాలనుకుంటే అసలు నేను అబ్రహం లింకన్ గురించి చెప్పాను నిజం. ఆ రోజుల్లో ఎవరో ఫారిన్ అప్పుడు వెళ్ళడం అంటే ఆ రోజుల్లో ఎప్పుడు పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఇలా దాని ముందు వెళ్ళాలంటే తక్కువని. కానీ ఈ రోజు కూడా చాలామంది మన వెనుకబడిన జిల్లాల్లో అయితే ఎక్కడ అబ్రాడ్ వెళ్ళడం కానీ ఏదో యుఎస్ వెళ్ళడం కానీ ఇవన్నీ చాలా తక్కువ. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే ఫీ విద్యా దీవెనకి ఇచ్చి ఫీజు రియంబర్స్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడంతో పాటు ఈరోజు వసతి దీవెన ద్వారా వాళ్ళు చదువుకోవడానికి ప్రోత్సాహాన్ని ఇవ్వడం వల్ల, ఉత్సాహాన్ని కలిగించడం వల్ల వాళ్ళలో ఉన్నటువంటి నిరుత్సాహం పోయి ఈరోజు ఏంటంటే ఫారిన్ వెళ్ళి ఎంతమంది వేలాది మంది చదువుతున్నారు కాబట్టి ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ ఎంతోమంది ఈరోజు ఉన్నత ప్రమాణాలు మెరుగుపరిచే విధంగా మనం ఎడ్యుకేషన్లో రిఫార్మ్స్ తీసుకొచ్చాం అధ్యక్ష.